కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman బడ్జెట్లో ఏపీకి పెద్దపీట వేశారు. ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్లు ప్రకటించారు. అవసరాన్ని బట్టి మరిన్ని నిధులు విడుదల చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో అమరావతికి అభివృద్ధికి పదిహేను వేల కోట్లను ప్రత్యేక సాయంగా అందిస్తామన్నారు. పోలవరం ప్రాజెక్టును త్వరితగతిని పూర్తి చేయడానికి ఏపీ ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తామన్నారు. రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధికి ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులు విడుదల చేస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగంలో వెల్లడించారు. విశాఖ చెన్నై కారిడార్లో కొప్పర్తికి, హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో ఒర్వకల్లుకు నిధులు కేటాయించామని వివరించారు. ఈ ఏడాది విద్య, ఉపాధి, నైపుణ్యం కోసం బడ్జెట్లో ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్లు కేటాయించామని మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో వెల్లడించారు. ఉద్యోగ కల్పన, నైపుణ్యాల అభివృద్ధి, మధ్య తరహా పరిశ్రమలపై ఈ బడ్జెట్లో దృష్టి పెట్టాం. నాలుగు కోట్ల యువతకు ఉపాధి అవకాశాల కల్పనకు కృషి. ఈ బడ్జెట్తో వికసిత్ భారత్ కు రోడ్ మ్యాప్ రూపొందిస్తున్నామన్నారు. సమ్మిళిత అభివృద్ధికి బడ్జెట్లో పెద్దపీట వేశామన్నారు. యువతకు ఐదు ఉద్యోగ పథకాలు, నాలుగు కోట్ల మందికి స్కిల్ పాలసీ, కోటి మంది రైతులకు సహజ సేద్యంపై శిక్షణ, కూరగాయల ఉత్పత్తి సరఫరాకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామన్నారు. ఆహార, ఇంధనేతర ద్రవ్యోల్బణం మూడు పాయింట్ ఒకటి శాతానికి పరిమితమైంది. దేశవ్యాప్తంగా అన్ని పంటలకు మద్దతు ధరలను గణనీయంగా పెంచాం. కనీసం యాభై శాతం మిగులు ఉండేలా మద్దతు ధరలు సవరించామన్నారు. ప్రధానమంత్రి అన్న యోజన పథకాన్ని ఐదేళ్లు పొడిగించామని, ఉద్యోగం, స్కిల్, ఎంఎస్ఎంఈలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించామన్నారు. లోక్సభలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ విద్య, నైపుణ్యాభివృద్ధికి లక్ష నలభై ఎనిమిది వేల కోట్లు, వ్యవసాయం అనుబంధ రంగాలకు ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు, వ్యవసాయం డిజిటలైజేషన్ కోసం ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. మూడు స్కీమ్ల ద్వారా ఉద్యోగ కల్పన, కొత్తగా ఉద్యోగాల్లో చేరేవారి కోసం ఈపీఎఫ్ఓ పథకంపై, అలాగే వర్కింగ్ ఉమెన్ హాస్టల్స్ ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు. ఇరవై లక్షల మంది యువత శిక్షణకు సరికొత్త కార్యక్రమంతో పాటు మహిళల నైపుణ్య అభివృద్ధికి ప్రత్యేక కార్యక్రమాలు రూపొందిస్తామన్నారు. బీహార్, ఏపీలోనూ పూర్వోదయ పథకం అమలుతో పాటు గంగానదిపై మరో రెండు బ్రిడ్జీల నిర్మాణం, ఈశాన్య రాష్ట్రాల్లో ఎక్స్ప్రెస్ వేల నిర్మాణం చేపడతామన్నారు. బీహార్కి ఎక్స్ప్రెస్ వేలు, రహదారులు ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి ఏటా ఇరవై ఐదు వేల మంది విద్యార్థులకు శిక్షణ, ఉన్నత విద్య చదివే వారికి పది లక్షల వరకు విద్యా రుణం అందిస్తామన్నారు. ప్రతి ఏటా లక్ష మందికి విద్యా రుణం, మూడు శాతం వడ్డీతో విద్యా రుణం అందిస్తామన్నారు.